మనం ఎన్నో ఆలయాలు చూస్తుంటాం, సందర్శిస్తుంటాం. కానీ ఒక్కో ఆలయానికి వెళ్ళినప్పుడు మనసు ఎంతో ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా, ఇక ఆ దైవాన్ని దర్శించగానే మన కోరిక తీరిపోయింది అనే భావన కలిగే ఆలయం ఒకటి ఉంటే, ఇక ఆ ఆలయం చుట్టూ పచ్చని పొలాలు, పచ్చని పొలాల మధ్య ఒక ఆలయం, ఆ ఆలయంలో ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారిని దర్శించుకుంటే ఎంతో బాగుంటుంది కదూ. ఎస్, విషయానికి వస్తున్నా, తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం నరేంద్రపురం గ్రామంలో పచ్చటి పొలాల మధ్యలో ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వయంభువుగా వెలిసిన శ్రీ త్రిమూర్తుల స్వామివారి ఆలయం గురించి తెలియజేయాలనే సంకల్పంతో స్వామివారి దర్శనం ద్వారా అందరికీ మంచి జరగాలని సదుద్దేశంతో స్వామివారి గురించిన వివరాలు మీకు తెలియజేస్తున్నాం. అయితే ఈ స్వామివారి ప్రత్యేకత, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారట ఇక్కడికి వెళితే. ఆర్థిక పరిస్థితి బాగాలేని వారు వెళితే వారి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఎవరైతే శత్రువులతో ఇబ్బంది పడుతున్నారో ఈ ఆలయంలో స్వామిని దర్శించడం ద్వారా వారు శాంతిస్తారు. ఇలా రకరకాలు ఏ విధమైన కోరికతో వెళ్ళినా సరే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది అనేది ఏదైనా ఉంటే ఈ యొక్క త్రిమూర్తుల వారి ఆలయమే. సో ఇప్పుడు ఆ ఆలయంలో స్వామిని, ఆ ప్రాంతాన్ని దర్శిద్దాం రండి. ఈ ఆలయం గురించి చెప్పండి.
ఈ ఆలయం గురించి అండి ఇంచుమించు డెబ్బై మూడో సంవత్సరం అండి ఇది. డెబ్బై మూడు సంవత్సరాలు బట్టి వైభవంగా కన్నుల పండుగగా తీర్థం జరుగుతుందండి ఇక్కడ. ఐదు రోజులు అన్నదానం అండి ఇక్కడ. ఐదు రోజులు కూడా పెద్ద గొప్పగా వేల మంది కానీ వందల మంది కాదండి, రోజు ఇంచుమించు ఓ పదిహేను కాటాలు కానీ ఇరవై కాటాలు కానీ రైస్ అవుద్దండి ఇక్కడ. ఇంతమంది కూడా ఎప్పుడు కూడా ఇబ్బంది ఏది, పొద్దున్న పది గంటల కానించి రాత్రి పది గంటల కానించి సాయంత్రం నాలుగు ఐదు దాకా ఎంతమంది వచ్చినా కొట్టలేదండి. వస్తుంటే వండి పెడతానే ఉంటారండి, ఇక ఏం ఇబ్బంది లేదండి. వస్తుంటే ఎవరి మటుకు వాళ్ళు మేము పెడతాం మేము పెడతాం సంతర్పణని, మేము ఒకనాడు మేము పెడతాం ఒకనాడు మేము పెడతాం పోటీగా వచ్చి పెడతారండి సంతర్పణ ఇక్కడ.
ఇప్పుడు ఈ స్వామి మహిమ ఏంటండి?
ఈ సామి మహిమ అంటే ఈ సామి మహిమ మన పిల్లలు లేని వాళ్ళు కావాలితే పిల్లలు కలుగుతారండి. పిల్లలు లేని వాళ్ళు మొక్కుంటే పిల్లలు కావాలంటే పిల్లలు వస్తారు, పిల్లలు పుడతారు. తర్వాత ఇంకోటి, వాళ్ళకి ఏదన్నా సమస్యలు ఇల్లు కట్టుకోవాలన్నా, మాకు ఒక ఉద్యోగం కావాలన్నా, ఓ చదువు కావాలన్నా ఏది మొక్కుంటే అది నెరవేరుద్దండి. అంత మహిమ అండి అయింది. ఆ పెళ్ళి అవనోడు పెళ్ళిళ్ళన్నా, ఒకవేళ పెళ్ళి అయినోడు కూడా ఏ రకంగానా వాళ్ళ దెబ్బలాటలు వచ్చి చెడిపోయినా ఆ బాబు కలుపుతాడండి. వాళ్ళు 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 మొక్కుంటే
ఇప్పుడు ఇక్కడ గుడి దగ్గర మీరే ఉంటారండి?
గుడి దగ్గర నేనే ఉంటానండి.
మీ పేరండి?
నా పేరు ఉల్లి తిరుమూర్తులండి.
ఓ, ఈ ఉత్సవాలు ఎప్పుడు ప్రారంభమవుతాయండి?
ఉత్సవాలు తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖు కానించండి.
ఏ తొమ్మిది అండి?
రేపు వచ్చి తొమ్మిది
ఫిబ్రవరి తొమ్మిది నుంచి ఐదు రోజుల పాటు జరుగుతాయి.
ఐదు రోజులండి. తొమ్మిది నుంచి ఐదు రోజులండి.
ఐదు రోజులు. ఎక్కడెక్కడి నుంచి వస్తారండి భక్తులు?
ఎక్కడ అంత ఇంత హైదరాబాద్ నుంచి కూడా వస్తారండి.
ఎక్కడి నుంచి అయినా సరే. ఇప్పుడు ఒకవేళ ఈ దర్శనం చేసుకోవాలంటే ఏ టైంలో ఉండాలో రావచ్చండి ఇక్కడికి?
ఇక్కడ దర్శనం చేసుకోవాలంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇబ్బంది లేదండి.
ఇబ్బంది లేదు.
ఈ ఉత్తి రోజులే మీరు అడిగితే తీర్థం రోజు ఉత్తి రోజులు ఎప్పుడు వచ్చినా పర్లేదండి.
ఉత్తి రోజుల్లో ఉత్తి రోజుల్లో అండి. ఇప్పుడు ఇక్కడ ఎవరైనా పూజలు అవి చేసుకోవాలంటే వ్రతాలు అవి ఇక్కడ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా?
చేసుకోవచ్చు అండి. గుళ్ళో గుళ్ళో చేసుకోవచ్చు, హాల్లో చేసుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ చేసుకోవచ్చు అండి.
చేసుకోవచ్చు కదండి. సుమారుగా ఈ స్వామి ఎలా వెలిసారు అనేది ఒకసారి అని చెప్పగలరా?
మా పెద్దనాన్నగారికి ఆయన దర్శనం అండి. మా పెద్ద ఒళ్ళు రాములు గారైనా పూజారి గారైనా ఉండేవాడండి ఆయన.
ఎలా అండి?
వాళ్ళ వాళ్ళ తమ్ముడు గారు అబ్బాయినండి నేను. అయితే ఆయన చెప్పేవాడండి. అప్పుడు మాకు కూడా పెద్ద అనుభవం కాదండి మాకు. ఆయన ఎలాగంటే ఇలాగ ఇలా జరుగుతుంది, ఇలాగ నేను ఎడ్లు మేపుతుంటే సూపులెట్ల కాంతితోటి నాకు కూడా తిరిగినట్టు తిరుగుతున్నాడు ఆయన. ఇలా తిరుగుతుంటే ఏటి ఇలా తిరుగుతున్నాడని నేను ఊళ్ళోకి వచ్చి చెప్ చెప్తూ పట్టాను. చెప్తుంట్లోకి ఈ వాళ్ళందరూ వచ్చి పరిచయం చేశారు. పరిచయం చేసిన తర్వాత నాకు వాళ్ళు కాపాడలేదు, ఆయన కాపాడలేదు వాళ్ళకే పది మందికి. అయితే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈ పది మంది వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈయన నాకే కాపాడుతున్నాడు. మళ్ళీ నేను ఎలాగంటే ఏమో ఏదో అంటారు మీరు అని వాళ్ళు చెప్పాను. వాళ్ళు చెప్పిన తర్వాత అప్పుడు ఏటో చిత్రం ఏదో ఉందిరా అక్కడ, ఆ ఆ చిత్రం ఏటో చూడాలి మనం అని ఈ పది మంది ఏకమయ్యి ఓ పాములోని పిలిచారు. పాములోని పిలిచిన తర్వాత ఆ పాముల అతను వచ్చాడు. వచ్చిన తర్వాత పొద్దున్నుంచి మ మధ్యాహ్నం దాకా సాయంత్రం దాకా పిల్లం కోరించుకు ఆయనతో ఏమీ దర్శనం అవ్వలేదు. ఏంటి దర్శనం అవ్వలేదని ఈ మాయేటని అప్పుడు లేచి ఆయన వెళ్ళిపోయి గోదావరి అతను మా గురువుగారు ఉన్నాడండి, మా గురువుగారిని తీసుకొస్తానండి నేను వెళ్ళి అని మర్నాడు పొద్దుట గురువుగారిని తీసుకుని వచ్చాడండి. గురువుగారిని తీసుకుని వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ ఊళ్ళో పెద్దలందరూ ఏకమయ్యి మళ్ళీ ఏటో గురు ముందు రోజున ఆయన వచ్చాడంట, ఆ పని అవ్వలేదంటండి. మళ్ళీ మొన్నాడు గురువుగారిని తీసుకొచ్చి వచ్చాడండి. వచ్చిన తర్వాత మళ్ళీ జనం అందరూ ఏంటి ఇచ్చిన తర్వాత చూద్దామని అందరూ వచ్చారండి. అందరూ వచ్చి పొద్దున్న కూర్చుంటే పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా పిల్లంగూరు కొడితే మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట ఆ ప్రాంతానికి ఆయన ఆ పుట్ట కొలుకలంట పొగామంట కింద పొగామంట కింద వచ్చేసి ఒత్తులోకి ఈ బోరవు చేతన మార్చగలి పడిపోడండి. పడిపోతే లెగదీసి అతన్ని కానీ మంచిలో వేసి కూర్చోబెట్టారండి. కూర్చోబెట్టిన తర్వాత ఏమండి ఆయన మహానుభావుడు ఏ దేవుడో మాకు తెలియదు కానండి, ఇంకా అంత ఇంత సత్యమైన దేవుడు కాదండి.
నా వల్ల కాదండి మహానుభావ తండ్రి, నేను ఆయన దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నాను తండ్రి అని దండం పెట్టుకుని ఆయన వెళ్ళిపోయాడండి. అక్కడి నుంచి ఈయన పెద్దల మీద పెద్ద పెద్దోళ్ళ మీద ఆలి, ఇది నాకు నేను తిరుమతులు తీర్థం చేయాలని, నాకు తీర్థం చేయాలని మీరు అందరూ ఏకమయ్యి అని పెద్ద పెద్దోళ్ళ మీద ఆలి అక్కడి నుంచి తీర్థం జరిపించుకుంటున్నాను డెబ్బై మూడు సంవత్సరాలు బట్టి ఆయన.
డెబ్బై మూడు సంవత్సరాల నుంచి.
అక్కడి నుంచి అక్కడికి అలాగ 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 అలాగా ఇంచుమించు ఇరవై సంవత్సరాలు అవుతుందండి సంతర్పణ మొదలెట్టి. ఇరవై సంవత్సరాల్లో సంతర్పణ రోజు రెండు లక్షలైనా, ఒక లక్ష అయినా, మూడు లక్షలైనా, నాలుగు లక్షలైనా ఖర్చు పెట్టి ఒక్క ఒక్క దాత భోజనాలు పెట్టుకుంటాడండి.
ఎవరండి ఆయన?
ఎవరైనా సరే ముక్కు ముక్కుంటే వాళ్ళకి ఏదో పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుడతామని. మా ఊళ్ళో నీరుడండి ఒక అతను పిల్లలు లేరండి, ఆడికి పిల్లలు లేకపోతే పిల్లలు పుట్టారు. తెగడ బోరే కానీ మనవడ మన మనవరాలు మనవడు పుట్టాడండి. మనవడు పుడితే ఆ పుట్టిన దానికి రెండు రెండు లక్షల రూపాయలు ఇట్టి సంతర్పణ చేసి మొత్తం లక్ష లక్ష యాభైలో ఎండి సర్పం చేయించి ఇచ్చాడండి, అంత ఖర్చు పెట్టి.
ఓకే ఓకే అండి.